నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే ప్రయత్నాలు చేస్తుంటారు. శుభవార్తలు అందుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి సమస్యలను పరిష్కారం చేసుకోగలుగుతారు. వ్యాపార సంబంధమైనటువంటి విస్తరణ ఆలోచనలు కలిసి వస్తూ ఉంటాయి. సంతోషకరమైనటువంటి వార్తలు అందుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ షణ్ముఖనాథ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ షణ్ముఖనాథ స్వామి వారి దండకమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు నూతనమైనటువంటి ఆలోచన విధానాలను ముందుకు తెస్తూ ఉంటారు. రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. అనవసరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం, దగ్గర వ్యక్తులతో విభేదాలను కొనసాగించటం మంచిది కాదు. వ్యాపార ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామి అమ్మవార్లకు అర్చన నిర్వహించండి. మిథున రాశి వార్లకు ఈరోజు స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. పలు రకాల కార్యక్రమాల్లో మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసేటటువంటి ప్రయత్నాలు జరుగుతుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావల్లీదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు అభివృద్ధితో కూడినటువంటి సంతోషాలుంటాయి. అధికారికపరమైనటువంటి అంశాల్లో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. విద్యా ఉద్యోగపరమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. ప్రముఖులతోటి పరిచయాలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కుమారస్వామి వారు. మీరు చేయవలసిన పూజ కుమారస్వామి వారి కవచమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు నూతన పరిచయాలు కలిసి వస్తాయి. కుటుంబ కార్యక్రమాలను నిర్వహించగలుగుతారు. సంఘంలో గౌరవప్రదమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. లాభాలతో కూడినటువంటి సంతోషాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ స్వామినాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామివారి మంగళాష్టకమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు ఆదాయానికి మించినటువంటి ఖర్చులుంటాయి. ఉద్యోగ విషయాల్లో అదనపు బాధ్యతలు చేపట్టవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. కుటుంబపరమైనటువంటి తగాదాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కార్తికేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్తికేయ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. అయితే అక్కడక్కడ చిన్న సమస్యలు లేదా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ప్రయాణాలు వాయిదా వేసే పరిస్థితి ఉంటుంది. సోదరులతో స్వల్ప అనవసరమైనటువంటి వాదనలు పెట్టుకునే ప్రయత్నాలు ఉంటుంటాయి. మానసికంగా అశాంతికి లోనవుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నాగేంద్ర స్వామివారు. మీరు చేయవలసిన పూజ నాగేంద్ర స్వామి వారికి అభిషేకము నిర్వహించి చలివిడిని నివేదన చేయండి. వృశ్చిక రాశి వారు ఈరోజు ముఖ్యులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యక్తిగత కార్యక్రమాలకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. వాహనాలు కొనుగోలు చేసే ఆలోచనలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసేన స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామివారి కవచమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు శ్రమ తప్పకపోవచ్చు. పనుల్లో ప్రతిబంధకాలు చోటు చేసుకుంటాయి. రుణ ప్రయత్నాలు కొనసాగుతూ ఉంటాయి. వ్యాపారంలో అనుకూలతలు ఉన్నప్పటికీ కొన్ని రకాల సమస్యలు వేధిస్తూ ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంత నారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి అర్చన నిర్వహించటం, అష్టకమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వార్లకు శుభవార్తలు కలిసి వస్తాయి. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. సంఘపరమైనటువంటి కార్యక్రమాలు కొన్ని ఒత్తిడికి గురి చేస్తుంటాయి. వ్యాపారాల్లో, ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ స్కందదేవుడు. మీరు చేయవలసిన పూజ స్కందషష్ఠి కవచమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు గౌరవ లాభాలు ఏర్పడుతుంటాయి. దగ్గర వ్యక్తులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యవహారిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో సమస్యలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావల్లీదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి అర్చన నిర్వహించండి.
మీనరాశి వార్లకు పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతుంటాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో సమావేశాలుంటాయి. వ్యాపారంలో, ఉద్యోగంలో మీ ఆలోచనకు తగినటువంటి అంచనాలను నిజము చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కుమారస్వామి వారు. మీరు చేయవలసిన పూజ దండపాణి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.